హాయ్ హలో అందరికీ. ఆషాఢంలో లాస్ట్ ఆదివారం మా దగ్గర బోనాలు జరిగాయి. అయితే ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకొని పరమాన్నం బూరెలు నైవేద్యంగా వండుకొని ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా వండిన నైవేద్యాలు తీసుకొని కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని అమ్మవారి గుడికైతే వెళ్ళాము. అక్కడ చాలామంది జనాలు, కొంతమంది డప్పులతో, మేకపోతులు, కోడి పుంజులతో బోనాలు ఎవరి మొక్కులు వాళ్ళు చెల్లించుకుంటున్నారు. మేము కూడా వెళ్ళి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసి నేను తీసుకెళ్ళిన నైవేద్యాలు పెట్టుకొని పూలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కొట్టి నీళ్ళ సాకతో మంచిగా మొక్కుకున్నాను. అసలు మనకు బోనాల పండుగ అంటే ఒక పెద్ద పండగ. బోనాలు అంటే ఫస్ట్ గుర్తొచ్చేవి పోతరాజు వేషాలు, డప్పుల శబ్దాలు, శివసత్తులు కదా. అసలు మన తెలంగాణలో ప్రతి సంవత్సరం జరుపుకునే ఒక పెద్ద పండగ ఈ బోనాల జాతర. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంగా భావిస్తాం మనమంతా. ప్రతి ఆడపడుచుకి ఇష్టం బోనాల పండుగ అంటే. అసలు ఆషాఢంలోనే బోనాలు ఎందుకు చేస్తారో తెలుసా? ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందంట. అయితే అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలన్నీ ఒక కొత్త కుండ పాత్రలో వండి నైవేద్యంగా పెట్టేవారంట. అందుకే బోనాలు అంటారు. అంటే ఆడబిడ్డ ఇంటికి వస్తే తనకి నచ్చినవి వండి పెట్టడానికి ఆషాఢం అడ్డేంటి అని చెప్పేసి కావాలనే ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుతారు. అయితే అమ్మవారికి ఇష్టమైన బోనాన్ని మనం మంచిగా అందంగా అలంకరించి పసుపు కుంకుమలతో పైన జ్యోతి వెలిగించుకొని అమ్మవారికి సమర్పించి నీళ్ళ సాకతో మొక్కుకుంటే మన కోరికలు నెరవేరుస్తుంది తల్లి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అందుకోసం ప్రతి ఆడపడుచుకి బోనాలు అంటే ఎంతో ఇష్టం కదా. ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగకి అందరినీ పిలుచుకొని జరుపుకుంటారు. ఓకే అండి, బాయ్.